ఒక హీరోగా చాలా కష్టపడి వచ్చారు లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్లో ప్రదీప్ రంగనాథన్ గారిని ఒక ఒక క్వశ్చన్ అడగడం జరిగింది హీరోగా ఆయన చాలా కష్టపడి వచ్చాడని ఆ కష్టాన్ని చెప్పాలి అనుకున్నాను కానీ ఆయన్ని డీ డీగ్రేడ్ చేయాలి అనుకోలేదు ఇప్పుడు మీరు కూడా సేమ్ అట్లనే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవ్వాలి అంటే అది ఆషామాషి కాదు మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా నన్ను అడగండమ్మా పర్లేదు కానీ పక్క స్టేట్ నుంచి ఒక హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్ అడగడం మంచిది కాదు నాకు తప్పుగా కాదు తప్పుగా కాదు నన్ను అడిగితే మీరు మనం మీరు కానీ నేను కానీ మనం మనం మీరు నన్ను ఒక మాట పడతాను నాకు ఏదైనా ఒక మాట చెప్పినా పడతాను పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ ఇలా ఉన్నాయి అని చెప్పి అలా అయితే నాకే చాలా బాధగా పూర్తిగా విన్నారా కిరణ్ గారు మీరు క్వశ్చన్ చాలా మంది కట్ చేసి పెడుతున్నారు అది విన్నారా పూర్తిగా చాలా మంది జర్నలిస్ట్లు కూడా ఒక పిఆర్ కంటెంట్ యాడ్ చేయడం కోసము జర్నలిస్ట్ ఎంకరేజ్ చేసి ఏదో చేస్తున్నారు ఓకే అది అంతా వేరే విషయం అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా కట్ చేసిన క్వశ్చన్ విన్నారా మీరు అన్నదమ్మా లేదు పూర్తిగా విన్నానమ్మా అంటే నా ఉద్దేశం విత్ రెస్పెక్ట్ యూ అండి విత్ రెస్పెక్ట్ యూ నేను అడిగింది ఏంటంటే నేను అన్నది ఏంటంటే నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఎక్కడికి వస్తున్నారు అంటే మన స్టేట్ బాలీవుడ్ అని ఉండదండి అతన్ని నేను అడిగాను అంటే మీకు సరే మీ సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు కిరణ్ ఒక్క నిమిషం సారీ అండి సార్ మీరు అడగండి ప్లీజ్ ప్లీజ్ మీరు అడగండి మీరు అడగండి నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పాలి చెప్పించాలి అనుకున్నాను గానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా అంతే ఇంతకు మించి ఏం లేదు థాంక్యూ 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 నరేష్ గారు సార్ ఇప్పుడు వరకు ఇన్ని వందల క్యారెక్టర్లు చేశారు మీరు చేయని క్యారెక్టర్ ఏం లేదు మరి దీంట్లో మళ్ళీ ఇంకా సర్ప్రైజ్ ఇచ్చేలా దాచిపెట్టారంటే ఏంటి మీరు మాట్లాడతారా మాట్లాడరా అనేది మాకు డౌట్గా ఉంది మాట్లాడటమే కాదు ముట్టుకుంటాను పట్టుకుంటాను అవి దానికి మాటలతో చాలా ఉంటాయి మరి ఏముంటే మీరు చూస్తారు సార్ వాటికి మాటలతో పనే ఉంది సార్ అవన్నీ చేయడానికి మాటలతో పనే ఉంది మాటలతో పని ఏదైనా మాటలతోనే మొదలవుతుంది కదా అది లేక చాలా కష్టం సార్ నిన్న ఆల్రెడీ కిరణ్ గారు మీ ట్రైలర్ చూపించారు అప్పుడే నాకు చెప్పాను ప్యూర్ వైబ్స్ అని చెప్పి ఈ సినిమా గురించి మీతో మాట్లాడడం రాజేష్ గారితో మాట్లాడడం చాలా మాట్లాడడం జస్ట్ ఆల్ ద బెస్ట్ చెప్పడానికి మాత్రం వచ్చాను థ్యాంక్ యూ బిగ్ స్క్రీన్ మీద దాని ఇంపాక్ట్ అనేది టెన్ టైమ్స్ ఎక్కువగా ఉంది ఆల్ ద బెస్ట్ ఫర్ ద కేర్ యూనిట్ థ్యాంక్ యూ సో మచ్ కిరణ్ సార్ సార్